తెలుగుదేశం అంటే కోటి మంది కార్యకర్తల సమూహం, ఒక సాంప్రదాయం, ఒక చక్కటి భాష, ఒక సంస్కృతి, ఒక అభివృద్ధి, ఎన్నో సుగుణాల కలయిక, ఒక క్రమశిక్షణతో కూడినటువంటి ఒక చైతన్యమైనటువంటి నాయకులు కలిగినటువంటి పార్టీ. ఎందరో నాయకుల్ని తయారు చేసే ఒక ఫ్యాక్టరీ లాంటిది తెలుగుదేశం పార్టీ. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రోజుకి 16-17 గంటలు కష్టపడుతున్నారు అని అంటే అది ఆయన కోసం కాదు, మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన భావి తరాల బంగారు బాట కోసం. ఎంతో మంది వ్యతిరేకిస్తారు, ఎంతో మంది నరం లేని నాలిక ఎన్నైనా మాట్లాడచ్చు. ప్రజలారా అర్థం చేసుకోండి, విద్యార్థులారా, మేధావులారా, టీచర్లారా, పూజారులారా, మీరందరూ సమాజాన్ని ప్రభావితం చేస్తారు. సమాజాన్ని ప్రభావితం చేసి ఎవరైతే నిరక్షరాస్యులు తెలుసుకోలేకపోతున్నారో వాళ్ళకి మన సాంప్రదాయాన్ని, మన అభివృద్ధిని, మన భాషను, మన భవితను కాపాడేటువంటి తెలుగుదేశాన్ని మళ్ళీ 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 బలపరచవలసిన బాధ్యతను తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తూ శ్రేయోభిలాషి.